శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి భగీరథ వంశీయులు శ్రీరాముని వారసులు అయినటువంటి సగరుల ఆధ్వర్యంలో ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామికి పట్టు వస్త్రాలు మరియు ముత్యాలు, గోటి తలంబ్రాలు అత్యంత వైభవోపేతంగా బద్వేలులోని ఎగువ బ్రాహ్మణ వీధి ఉండే ఆంజ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి నాలుగు రోడ్ల కూడలి మీదుగా సిద్ధవటం రోడ్డు మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్నటువంటి రామాలయం మీదుగా ఒంటిమిట్టకు శోభాయాత్ర నిర్వహించారు. ఇందులో భాగంగా అధిక సంఖ్యలో సగర భక్తులు పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేశారు.
సగర మరియు ఉప్పర కులానికి చెందిన మేమందరము ఈ ఒంటిమిట్ట సీతారాముల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము మా కులదైవమైన శ్రీ రామచంద్ర ప్రభువుకి మా కులం తరపున పట్టుబట్టలు మరియు కోటి తలంబ్రాలు, ముత్యాలు ప్రతి సంవత్సరము స్వామివారికి సమర్పించడానికి మేమందరము కంకణబద్ధులై బద్వేల్ నుంచి ఒంటిమిట్టకు ఈ సంవత్సరం ప్రథమంగా మొదలుపెట్టినాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేలాది.
జరిగినది. మా సగర సంఘానికి ప్రభుత్వం కూడా అధికారికంగా మా కులదైవం శ్రీరామచంద్రమూర్తికి ఒంటిమిట్టలో మాకు అవకాశం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కూడా కోరుచున్నాము. అదేవిధంగా వేలాది మంది భక్తులతో ప్రతి సంవత్సరము బద్వేలు నుండి రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వస్తున్నారు మా సగరులందరూ. ఒంటిమిట్టకు మేమందరము ప్రతి సంవత్సరం కూడా ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు.